Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఇళ్ల పట్టాలిస్తామని చెప్పి పార్టీ కండువా కప్పింది ఎమ్మెల్యే jaggareddy అని, బస్సులు ఆటోలతో కాదు అభిమానంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చారని బండారు సత్యానందరావు గారు అన్నారు. బడుగువాని లంకలో రెండు వందల మంది టీడీపీ తీర్థం పుచ్చుకున్నారన్నారు. గత కొన్ని రోజుల క్రితం ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పి గోపాలపురం తన ఇంటికి రప్పించుకుని వైసీపీ పార్టీ కండువాలు కప్పి స్థానిక ఎమ్మెల్యే jaggareddy చౌకబారు రాజకీయాలు చేస్తున్నారని, ఎన్ని జిమ్మిక్కులు చేసి మసిపూసి మారేడుకాయ చేసినా వైసీపీ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైందని, ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఎప్పుడో సిద్ధమయ్యారని అన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సత్యానంద గారి నాయకత్వం.
తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత. చరిత్ర తిరగ రాస్తారు. అందులో మనం చరిత్ర తిరగ రాయడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. రేపు ఇవన్నీ కూడా సరిచేయడం జరుగుతుంది. మీరెవరో పట్టాలు పోతాయని కానీ, పెన్షన్లు తీసేస్తారని కానీ, ఉన్న పట్టాలు ఏదో మాఫ్ చే మీరు ఏమీ నమ్మదు. ఇంకొక పదిహేను ఇరవై రోజులు కోర్టు వస్తుంది. ఆ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడే అధికారులు తీసుకొచ్చి కూర్చోబెట్టి మీ పనులు చేయించే బాధ్యత నేను తీసుకుంటా. మీ పట్టాల సమస్యలు కానీ, భూ పట్టాల సమస్యలు కానీ, పెన్షన్ సమస్యలు కానీ. ఇందాక ఒక పెద్ద ఆయన చెప్తూ ఉన్నారు, పెన్షన్ ఇస్తా డెబ్బై సంవత్సరాలు అయింది ఇంకా పెన్షన్ రాలేదు. అలాగే ఇవాళ ఎన్నికల ముందు కాక నీకు పెన్షన్ రాలేదు కదా, పెన్షన్ ఇచ్చేస్తాను వచ్చిందంటే నమ్మమంటారా? అసలు మీ ప్రభుత్వంలో పెన్షన్ ఇవ్వాలి, ఆరు మాసాలకు ఒకసారి పెన్షన్ ఇస్తున్నారే. భర్త చనిపోయినా భార్య చనిపోయినా మళ్ళా నెలలో ఆనాడు వాళ్ళకి ఆ పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఈనాడు భర్త చనిపోయిన భార్య కానీ, భార్య చనిపోతే భర్త కానీ ఆరు మాసాలు సంవత్సరం పడుతుంది మీ గవర్నమెంట్ లో పెన్షన్ ఇవ్వడానికి, మార్చడానికి. కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదా మీరు? ఇన్నాళ్ళు ఏం చేసిన పెన్షన్లో చూసుకుంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన పెన్షన్లు తప్ప మీరు ఇచ్చిన పెన్షన్లు ఎన్ని? అరవై సంవత్సరాలు చేసాము, అరవై సంవత్సరాల తర్వాత పెన్షన్ల సంఖ్య పెరగాలి కదా, ఎందుకు పెన్షన్లు పెరగలేదు? ఇంకా ఎంతమందికి పెన్షన్లు రాకుండా ఉన్నారు? ఇవన్నీ కూడా మాయ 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 మాటలు చెప్తూ ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు. గమనించమని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇక్కడ జరుగుతూ ఉంది రిలయన్స్ వారు పాపం వాళ్ళకి ఏదో ఇక్కడ పైప్ లైన్ ఉంది, ఇబ్బంది ఉందని అక్కడ గ్రాయింట్స్ వాళ్ళు నిర్మాణం చేస్తా ఉన్నారు. ఒక నలభై కోట్ల రూపాయలు దానికే మళ్ళీ ఒక రాబందు తయారైంది. ఆ రాబందు ఏం చేస్తుందో తెలియదు ఆ కాంట్రాక్ట్ ని. ఆ రాబందు మింగేద్దాం అనుకుంటుంది మళ్ళీ దాన్ని కూడా చూసుకోవాలి మీ ప్రజలు, మీ గ్రామస్తులు. కాంట్రాక్ట్ కూడా మరి వీళ్ళకి సంబంధించిన రాబందే. మేనమా వచ్చాడు రా ఇక్కడికి. అదే మూడు అక్షరాలు అంటారు కదా అతను, మీకు ఐడియా ఎమ్ ఎస్ ఎమ్ ఎస్ ఇంకో అక్షరం ఆర్ అండి. అది అతను వచ్చాడు మళ్ళీ. అంటే ఎక్కడ ఏముందో, ఎందులో ఏముందో, ఎలాగ దాన్ని చెయ్యొచ్చో వాళ్ళకి తెలిసినందుకు ఎవరికి తెలియదు. వాళ్ళు చేయరు. కానీ అది రిలయన్స్ డబ్బు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. రిలయన్స్ కంపెనీ పెట్టిన, ప్రైవేట్ కంపెనీ పెట్టిన డబ్బు అది. ఆ రిలయన్స్ పైప్ లైన్ కోసం గుజరాత్ కంపెనీ, అది గుజరాత్ గవర్నమెంట్ కంపెనీ, మన స్టేట్ గవర్నమెంట్ కాదు. దానికి లైన్ సరే చేయండి, మంచి పని అది చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. ఇదేదో మళ్ళీ ఇంకా బ్యాలెన్స్ వరకు నేను చెప్తూ ఉన్నాను, మన వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఆ గ్రాయింట్స్ వాళ్ళు కూడా వాళ్ళు చేయగా మిగిలింది ఇంకా ఏదైనా అవసరం ఉంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత తప్పకుండా చేసుకుందాం కూడా. ఎవరికైనా పూర్తిగా న్యాయం జరగకపోతే ఇంకా బ్యాలెన్స్ వరకు కూడా మనం చేద్దామని మీకు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు దారిలోది ఐదేళ్ళు అయిపోతుంది పాలన వచ్చి, ఆ కలవట్టు వెడల్పు చేసుకోవాలిగా, ఈ రోడ్డు వెడల్పు చేసుకోవాలి కదా, అవన్నీ మీకు పట్టవే. ఇదా మీ పరిపాలన? ఇక్కడ ఆలోచించుకోవాల్సిన బ్రిడ్జి అప్రోచ్లు కూడా వేయలేదు మీరు. కనీసం బ్రిడ్జి అప్రోచ్లు అందంగా తయారు చేయలేకపోయారు. ఐదేళ్ళు పూర పూర్తి అయిపోతుంది మీకు. వైఎ దానికి రంగులు మాత్రం వాళ్ళు వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసుకున్నారు. అది మాత్రం సిగ్గు లేదా మీకు వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసుకోవాలని అడుగుతాను. మీకు సిగ్గు లేదా అని అడుగుతాను.
అది సిగ్గులేదు.
సిగ్గులేని మనిషి. రేపు అదే భవిష్యత్తులో అవన్నీ ఒంటరి మహిళ పెన్షన్లు ఇచ్చేవాళ్ళు ఐదు మానేశారు. అభయహస్తం డబ్బు కొట్టేశారు. ఆడవాళ్ళు రెండు వేల కోట్లు అభయహస్తం పెన్షన్లు కొట్టేశారు. డ్వాక్రా మహిళలకు పూర్తి న్యాయం లేదు. చెప్పుకుంటూ పోతే చాలా తెల్లారిపోతుంది. కానీ ఎకరమో సంబరమే మనకి. ఇంకా వాళ్ళు గవర్నమెంట్ వచ్చినా చేసిన పనులు చూస్తే మనకి ఎకరమో సంబరం. ఇంకా దాన్ని మనం ఎంత చెప్పుకున్నా తీరదు. కానీ తీరదు కానీ ఈనాడు అయిపోయింది, అయిపోయింది. వాళ్ళకి ఏం లేదు, ఖాళీ, ఇంకేం ఉండదు.
అయిపోయిందండి, అయిపోయింది.
కేవలం డేట్ కోసం చూస్తున్నారు, అయిపోయింది వాళ్ళకి. ఆ సినిమా ఏం లేదు, ఇంకా అయిపోయింది. ఎప్పుడని చూస్తున్నారు ప్రజలు. తెలుగుదేశం జనసేన పార్టీ ఎప్పుడైతే కలిసి ముందుకెళ్ళాలని నిర్ణయం చేసుకున్నా ఆ రోజున ఫిల్మ్ కాలిపోయింది. ఇంక రేపు జరగబోయేదంతా ఎన్నికల్లో ముందుకెళ్దాం. అందరూ సంసిద్ధం, అందరూ కూడా మనం గ్రామంలో ప్రజలందరూ కూడా సమయం కోసం ఎదురుతున్నారు. అన్ని ముందుకు తీసుకెళ్దాం. మిమ్మల్ని అందరూ కోరితోటి మీ ఆశీస్సులు ఇవ్వండి. పనిచేసే వాళ్ళకి, మంచి చేసే వాళ్ళకి మీ అందరు మా మంచి మీ బాగోగులు కోరుకున్న వారు, మీ క్షేమం కోరుకున్న వాళ్ళకి మీ ఆశీస్సులు ఇవ్వండి. మీరు ఏ అయితే సమస్యలు ఇక్కడ చెప్పుకున్నారో అన్ని పరిష్కారం చేయడానికి వేదిక మీద ఉన్న మన నాయకులు, గ్రామాల్లో ఉన్న మన నాయకులు అందరూ కలిసికట్టుగా కృషి చేస్తాం. ఇవన్నీ కూడా మేము ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి ఏదైనా చేయాలంటే చేయగలమని చెప్తాం, లేదంటే అవదని చెప్పేస్తాం తప్ప మాయపుచ్చడం మోసపుచ్చడం అనేది ఏనాడు లేని అలవాటు. అదే మిమ్మల్ని కోరేది ఒకటి, తప్పకుండా గ్రామాలు అభివృద్ధి చేసుకుందాం, మంచి చేసుకుందాం. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని మరి తరిమి కొట్టాలి. దానికి మీరు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ.
అలాగే ఈరోజు ఈరోజు కార్యకర్తలకు, నాయకులకు, మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున
తెలియదు అనుకుంటున్నారు, ఇంకా మభ్య పెడదాం అనుకుంటున్నారు, ఇంకా మోసగిందాం అనుకుంటున్నారు. ఆనాడు ముద్దులు పెట్టుకుంటా వెళ్తే ఏదో ఓదార్పేద్దాం అన్నాడు, ముద్దులు పెడుతున్నాడు, లేదో వస్తే అంతా మంచి చేస్తాను, అన్న వస్తాడు అంతా మార్చేస్తాడు అంటున్నారు. మాట తప్పని అంటున్నాడు, మడవ తిప్పనంటున్నాడు, నేను ఉన్నాను విన్నాను అంటున్నాడు. అంటే అందరూ కూడా ఒక్క ఛాన్సే కదా, ఒక్క అవకాశమే కదా ఇద్దాం, ఏదో అడుగుతున్నాడు, ఒక ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు. ఆ ఒక్క ఛాన్స్, ఆ ఒక్క వ్యక్తి వల్ల ఈ రాష్ట్రం ఇంత సర్వనాశనం అయిపోద్దని ఎవరో ఊహించలేరు. ఒక వ్యక్తి వల్ల ఇంత దారుణంగా దెబ్బతింటామని ఏ వర్గాలు అనుకోలేదు. అన్ని వర్గాల్ని అణిచివేశారు. ఇదేం పాలనో తెలియని పరిస్థితి. ఏ వర్గాలైతే వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని అభిమానించారో ఆ వర్గాలనే ముందు దెబ్బతీశారు. ప్రధానంగా దళిత వర్గాల్ని, ఎస్సీ వర్గాల్ని అన్ని రకాల కూడా వాళ్ళకి అన్యాయం చేయడం జరిగింది. అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగాన్ని కూడా గౌరవించకుండా ఆ పథకాలు రద్దు చేయడం కానీ, ఎస్సీ ఎస్టీ సప్లైని అమలు చేయకపోవడం కానీ, లేదా వారికి ఉన్నటువంటి అన్ని రకాల వాళ్ళ ఇబ్బందులు పాలు చేయడం కానీ ఎన్నడూ జరగని దారుణాలు, అన్యాయాలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చూడటం జరిగింది. బీసీ వర్గాలకి రిజర్వేషన్లు ఎత్తివేశారు. స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం ఉంటే ఇరవై నాలుగు శాతాన్ని కుదించారు. వాళ్ళకి రుణాలు ఇవ్వకుండా, కార్పొరేషన్లు ఇవ్వకుండా, యాభై ఆరు కార్పొరేషన్లు పెడుతూ యాభై ఆరు రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వని విధంగా బీసీ వర్గాలకు అన్యాయం చేశారు. పదవులు ఇస్తే బీసీ వర్గాలంతా అభివృద్ధి చేసినట్ట, బీసీ వర్గాలకు పదవులు ఇస్తున్నాను కదా దాంతో సంతృప్తి పడమని పెత్తనమేమో సామంతరాజుల్లాగా ఐదుగురు రెడ్లు పరిపాలిస్తా ఉన్నారు రాష్ట్రాన్ని. ఐదుగురే ఐదుగురు రెడ్ల చేతిలో ఈ రాష్ట్రం ఉండిపోయింది. ఎక్కడా కూడా బీసీ, ఎస్సీ లేదా ఇతర వర్గాల వారికి ఎవ్వరికీ కూడా ఏ విధమైన గౌరవం లేనటువంటి పరిస్థితి.